జై గురుదత్త, శ్రీ గురుదత్త. తమిళనాడులోని శ్రీ విల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడనే భక్తులు ఉండేవారు. ఈ విల్లిపుత్తూరులోనే శ్రీకృష్ణుడు మర్రి ఆకు మీద తేలియాడుతూ లోకాన్ని రక్షించాడని పెద్దల నమ్మకం. అందుకే అక్కడి ఆలయంలో ప్రధాన దైవం ఆ చిన్ని కృష్ణుడే. విష్ణుచిత్తుడు నిత్యం ఆ కృష్ణునికి పుష్పమాలల్ని అర్పిస్తూ ఉండేవాడు. విష్ణుచిత్తుడు అసలు పేరేంటంటే భట్టనాథుడు. నిరంతరం ఆయన ఆయన చిత్తం అంతా కూడా విష్ణువు మీదే ఉండేది. కాబట్టి ఆ బిరుదు విష్ణుచిత్తుడు అని ఆయనకి ఆ బిరుదు దక్కింది. ఆయన్ని విష్ణు భక్తులైన ఆళ్వార్లలో ఒకరిగా ఎంచి ఆయనకి పెరియ ఆళ్వార్ అంటే పెద్ద ఆళ్వార్ అన్న గౌరవాన్ని కూడా అందించారు. అలాంటి పెరియాళ్వార్ ఒకసారి తులసి మొక్కల కోసం పాదులు తీస్తుండగా ఒక పాప కనిపించింది. ఆమెను సాక్షాత్తు భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకోసాగాడు విష్ణుచిత్తుడు. ఆమెకు కోదై అంటే పూలమాల అన్న పేరుతో గారాబంగా పెంచుకోసాగాడు విష్ణుచిత్తుడు. ఆ పేరే క్రమంగా కోదై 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 ఎల్లా గోదాగా మారిందనమాట. గోదాదేవి చిన్ననాటి నుంచి కృష్ణుల లీలలను ఆడుతూ పాడుతూ పెరిగేదనమాట. యుక్త వయసు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ఎలా మారిందంటే ప్రేమగా మారింది. భక్తి ఎక్కువ అవుతే ఏమవుతుంది? ప్రేమ అవుతుంది. ప్రేమగా మారింది. కళ్ళు మూసిన కళ్ళు తెరిచిన ఆ నల్లనివాడే కనిపించేవాడు. నల్లని వాడు పద్మనయనంబులవాడు కృపారసంబుపై జల్లెడువాడు అన్నట్లు ఆ కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా ఏదైనా ఆయనే, ఆ నల్లని వాడే కనిపించేవాడు. తన చుట్టూ ఉన్న స్నేహితురాళ్ళంతా ఒకప్పటి గోపికలని, తానుండే విల్లిపుత్తూరు ఒకనాటి గోకులమని భావించి భావింపసాగింది గోదాదేవి. తన తండ్రి విష్ణుచిత్తుడు రోజు భగవంతునికి కోసం రూపొందించే మాలలను ముందుగా తనే ధరించి తనలో ఆ కృష్ణుని చూసుకుని మురిసిపోయేది. ఈ దృశ్యం ఒకరోజు విష్ణుచిత్తుని కంటపడింది. తన కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్ళు ఆ దేవునికి అపచారం జరిగిపోయిందని విష్ణుచిత్తుడు బాధపడ్డాడు. కానీ ఆ రోజు కృష్ణుడు అతని కల్లో కనిపించి, గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారం అయ్యా, ఆమెను వేసుకున్న మాలను ధరించడం వలన నాకు అపచారం కాదు, నాకు చాలా ఆనందంగా ఉందని విష్ణుచిత్తుడితో శ్రీకృష్ణుడు చెప్తాడు. ఇలాంటి సంఘటనలన్నీ గోదా మనసులో కృష్ణ ప్రేమను మరింతగా పెంచేసి తనకు పెళ్ళంటూ జరిగితే ఆయనతోనే జరగాలని భీష్మించి కూర్చుంది గోదాదేవి. అందుకోసం ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. ఈ వ్రతం చేయాలంటే ఆహారానికి అలంకారానికి సంబంధించిన చాలా కఠిన నియమాలు పాటించాల్సి ఉంటుంది. అలా గోదాదేవి తాను వ్రతం పాటించడమే కాకుండా తన చెలికత్తెలను కూడా ప్రోత్సహించింది. తన స్నేహితురాళ్లను మేలుకొల్పేందుకు, వారికి వ్రత విధానాలు తెలియచేసేందుకు, తనలో కృష్ణ భక్తిని వెల్లడించేందుకు ముప్పై పాసురాలు పాడింది గోదాదేవి. అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ కుటుంబీకుల్లో ఇంట్లో వచ్చే వినిపించే తిరుప్పావై. ఇలా సాగుతున్న గోదాదేవి ప్రేమకు ఆ కృష్ణుడు లొంగక తప్పలేదు. దాంతో ఆయన విష్ణుచిత్తునికి కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకురమ్మని, అక్కడ రంగనాథుడుగా వెలిసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్తాడు. శ్రీరంగంలో ఆలయ అర్చకుకు కూడా ఈ విషయాన్ని కల్లో కనిపించి చెప్తాడు ఆయన. కృష్ణుని ఆదేశాలు విన్న విష్ణుచిత్తుని సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులో ప్రజలను తీసుకుని శ్రీరంగానికి బయలుదేరతాడు విష్ణుచిత్తుడు. అక్కడ వారి రాక గురించి ముందే అర్చకులకు తెలియజేశాడుగా స్వామి. వారు వీళ్ళు రాగానే ఆలయంలోకి తీసుకువెళ్తారు. పెళ్లి కూతురుగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగా అందరూ చూస్తుండగా ఆ రంగనాథుల్లో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతి ముందు భోగి రోజు జరిగింది. అందుకే ప్రతి వైష్ణవాలయంలో భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తికి కళ్యాణం జరిపిస్తారు. ఈ ముప్పై రోజులు అమ్మ పాసురాలు చెప్పుకుంటూ వెళ్ళి కృష్ణుని యొక్క ప్రేమతత్వాన్ని పొందగలిగింది. కాబట్టి భాష ఏదైతేనేంటి, భగవంతుడి గురించి తెలుసుకోవటానికి భాష ఏదైతేనేంటి, స్మరణ చేయటానికి భాష ఏదైతేనేంటి, తాదాప్యం పొందటానికి భాష ఏదైతేనేంటి, సేవ చేయటానికి. అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత అంది మన వేదం. లోపల బయట కనిపించేది ఆ నారాయణ స్వరూపమే కదా. కాబట్టి భాషల గురించి మనం కొట్టుకుంటున్నాం, భగవంతుడికి లేదు. కేవలం మన హృదయము మన భావము ఈ రెండు ఉంటే, సరిగా ఉంటే భాషతో సంబంధం లేదు. భాష ఏదైనా భగవంతుడు మనల్ని స్వీకరించగలుగుతాడు. కాబట్టి ఆ ముప్పై పాసురాల్ని కూడా గోదామాట నోటి నుంచి వచ్చినవి చక్కగా ఆ పాసురాల్ని రోజు పాడుకుంటూ మనం కూడా భగవంతుడిలో తాదాప్యం పొందుదాం, భగవంతుని కీర్తిద్దాం. ఈరోజు మొదటి పాసురాన్ని మనం తెలుసుకుందాం.
మార్గళిత్తింగళ్ మది నిరందై నన్నాళాల్ నీరాడப்போதுవీర్ போதுமினோ நேரிழையீர் சீர்மல்கம் மாயிப்பாடிச் செல்வச் சிறுமீர்கள் கூர்வேல் கொடுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏராரந்தக் கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனிச் சங்கண் கதிர்மதியம் போல் முகத்தான் நாராயணே நமக்கே பறை தருவான் పారూరు పుగళప్పడియందు ఏలూరెంబావాయ్. ఈ పాసురంలో అమ్మ ఎంత చక్కగా చెప్తూ వెళ్తుందంటే, మనం ఏదైనా ఒక వ్రతం కానీ ఒక ఏదైనా మనం మంచి తలపెట్టాలంటే ముందు మనకి అనుకూలంగా ఉండవలసింది కాలం. కాలాన్ని పొగుడుతూ శ్రీకృష్ణ పరమాత్మను తలుస్తూ అక్కడ ఉన్న గోపికలందరినీ కూడా నిద్రలేపుతోంది. అది సందర్భం అన్నమాట. శ్రీమన్నారాయణకు అత్యంత ప్రియమైనది మార్గశిర మాసం. పున్నమి చంద్రుడు పదహారు కళలతో నిండుగా వెలిగే మంచి రోజులివి. కాత్యాయని వ్రతం చేయి సంకల్పించి వ్రత స్నానం చేయుటకు మాతో రాదల్చిన వారందరూ రండి. విశేషమైన ఆభరణములు గల పడతులారా, సిరులు పొంగిపొర్లే రేపల్లెలో జన్మించిన యుక్త వయస్సులైన పడుచులారా రండి రండి. క్రూరమైన వేలాయుధము ధరించి గొప్ప పనులు చేయువాడు అగు నందగోవుల కుమారుడు విశాలమైన అందమైన కన్నుల యశోదాదేవి ముద్దుల బాలసింహము, నల్లని మేను, ఎర్రని కలువుల కన్నులు గల దొర, సూర్యచంద్రులను పోలిన అందమైన ముఖం గలవాడు కృష్ణుడు అవ కృష్ణుడుగా అవతరించిన నారాయణమూర్తి వ్రతం చేయదలిచిన మనకు పరా అనే వాద్యమును తప్పక ఇచ్చును. లోకులందరూ కూడా కీర్తించే విధంగా రండి, ప్రవేశించండి, ఆ గోవిందుణ్ణి ఆ గోపబాలుణ్ణి మనం కీర్తిద్దాము అని, నారాయణ స్వరూపుణ్ణి కీర్తిద్దాము అని గోదామాత గోపికలందరినీ కూడా ఉదయం లేపుతోందనమాట. ఇది ఈ పాసురం యొక్క విశేషత అనమాట. మొదటి పాసురంలో గోపికల వ్రతమునకు తగిన సమయము అనాయాచితంగా లభించిందని ఆనందం వ్యక్తం చేస్తున్నారనమాట. వాళ్ళందరూ కూడా గోపికలందరూ కూడా లేపుకుని గోదామాత వెళుతోంది. ఆనందం వ్యక్తం చేస్తూ చక్కగా పాడుకుంటూ వాళ్ళు వెళ్తున్నారు. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.